కూర రుచిగా కుదిరింది కదా అని మళ్ళీ వండితే ఒక్కొక్కసారి సేమ్ టేస్ట్ రావడం అయితే చాలా కష్టం అవుతుంది కదండి. దానికి ఒక రీజన్ ఏంటంటే మనం కూరల్లో వేసే పొడులు అంటే కారం పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి అలాంటివి. అవి బ్రాండ్ మారితే కూర టేస్ట్ కూడా మారుతుంది. సో అలాంటి ప్రాబ్లం రాకుండా ఇంట్లోనే ధనియాల పొడి ఇంకా జీలకర్ర పొడి చేసి పెట్టుకుంటే మనం ఎన్నిసార్లు వండినా కానీ సేమ్ టేస్ట్ వస్తుంది. ముందుగా అయితే ధనియాల పొడి చేసుకుందాం. ధనియాల పొడి కోసం ఇక్కడ నేను 2 కప్పుల ధనియాలని తీసుకున్నాను. వీటిని ఇప్పుడు అడుగు దలసరిగా ఉండే కళాయిలోని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ధనియాలు మంచి స్మెల్ వస్తూ ఉంటాయి కదా, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ధనియాలు ప్లేట్లో వేయకుండా కళాయిలో అలాగే వదిలేస్తే కళాయి వేడికి ధనియాలు మాడిపోతాయి. చూడండి, మీకు చూపించడానికి కొంచెం ధనియాలు కళాయిలో వదిలేసాను. ఇవి నల్లగా అయితే మాడిపోయాయి. ఇలా నల్లగా అయిపోయిన ధనియాలని పౌడర్ చేసి యూస్ చేసినా కానీ అది రుచిగా ఉండదు, పైగా కూర లైట్గా చేదొస్తుంది. ఇప్పుడు అదే కళాయిలోని 1 కప్పు జీలకర్రని వేసి లో ఫ్లేమ్లో మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. జీలకర్రని కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. ధనియాలు జీలకర్ర రెండు చల్లారిపోయి ఫస్ట్ అయితే జీలకర్రని పౌడర్ చేసేసుకుందాం. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత ప్లేట్లోని ఈ పౌడర్ని వేసి 5 to 10 minutes ఉంచి దాని తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవాలి. మిక్సీ చేసేటప్పుడు పౌడర్ కాస్త వేడెక్కుతుంది కదా, ఆ పౌడర్ని డైరెక్ట్గా బాక్స్లో వేసి మూత పెడితే ఆ వేడికి లైట్గా ఆవిరి ఫామ్ అయ్యి పొడి తొందరగా పాడైపోతుంది. అందుకే అలా కాకుండా ప్లేట్లో వేసి అది పూర్తిగా చల్లారిన తర్వాత ప్యాక్ చేసుకుంటే ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది. ఇంకా ధనియాలు ఉన్నాయి కదా, ఈ ధనియాలని కూడాను సేమ్ జార్లో వేసి పౌడర్ చేసేసుకుందాం. ధనియాల పొడి, జీలకర్ర పొడి ఈ రెండు రెడీ అయిపోయాయి కదండి. ఇప్పుడు ఇది ఎలా వాడుకోవాలంటే పావు కిలో కూరకి 1 స్పూన్ ధనియాల పొడి ఇంకా 1 టీ స్పూన్ జీలకర్ర పొడిని వేసుకోవాలి. ఎగ్జాక్ట్గా ఇదే మెజర్మెంట్ వేసుకోవాలని ఏమీ లేదండి, మీ టేస్ట్ని బట్టి పొడుల్ని కొంచెం ఎక్కువ తక్కువ వేసుకోవచ్చు. ఇలా ఇంట్లోనే పొడులు చేసుకొని కూరల్లో వేసుకుంటే మనం ఎప్పుడు వండినా కానీ టేస్ట్ అయితే ఒకేలా వస్తుంది. ఈ ధనియాల పొడి ఇంకా జీలకర్ర పొడి మనం ప్యూర్గా చేసుకున్నాం కదండి, ఇందులో ఏ మిక్స్ లేదు, ప్యూర్ ప్రోడక్ట్తో చేసుకున్నాం. సో ఇప్పుడు మనం మార్కెట్లో కొనే వాటిని అవి ఒరిజినలా కాదా అని ఎలా టెస్ట్ చేసుకోవాలో చూద్దాం. రెండు పొడుల్ని కూడా నేను డబ్బాల్లో వేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని బయటనే స్టోర్ చేసుకోవాలి, ఫ్రిడ్జ్లో అయితే అసలు ఏమాత్రం పెట్టకండి. టెస్టింగ్ కోసం గ్లాస్లోని నార్మల్ వాటర్ని తీసుకున్నాను. ఇప్పుడు ఈ నీళ్ళల్లో కొంచెం జీలకర్ర పొడి పైనుంచి వేస్తున్నాను. పొడి చూడండి విడివిడిగా పడింది. ఇది ప్యూర్ జీలకర్ర పొడి కాబట్టి ఇలా ఉంది. పొడి ప్యూర్ కాదు, ఇందులో ఏమన్నా పిండ్లు కానీ కలిస్తే నీళ్ళల్లో వేసిన వెంటనే అవి చిన్న చిన్న ఉండలుగా ఫామ్ అయ్యి అడుక్కి వెళ్ళిపోతాయి, అంటే గ్లాసు కింద వరకు వెళ్ళిపోయి అవి నీళ్ళల్లోని త్వరగా కలదు. ఇదే విధంగా ధనియాల పొడిని కూడా చెక్ చేద్దాం.
ఇదే విధంగా ఇంకా కారం, పసుపు, garam masala వీటిని కూడా మనం చెక్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో మీకు చెప్పిన టిప్స్ ఇంకా పొడుల్ని ఎలా చెక్ చేసుకోవాలి అనే ట్రిక్ మీకు యూజ్ అవుతుంది అనిపిస్తే ఈ ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే మీరు ఎప్పుడైనా ఇలా టెస్ట్ చేశారా లేదా ఇంట్లో అనేది కామెంట్స్లో తప్పకుండా తెలియజేయండి.